Jaggampeta స్థానిక గోకవరం రోడ్లోని కాపు సామాజిక భవనంలో జగ్గంపేట బ్లాక్ వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ కమిటీ చైర్మన్ పైడిపాల సూరిబాబు అలాగే ఇరవై నాలుగు మంది కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా జగ్గంపేట వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు జి శ్రీనివాస్, చైర్మన్ పైడిపాల సూరిబాబు ఇరవై నాలుగు మంది కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం నూతన చైర్మన్ పైడిపాల సూరిబాబును ఇరవై నాలుగు మంది కమిటీ సభ్యులను ఎమ్మెల్యేలు నెహ్రూ, సత్యప్రభ, నవీన్ ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.
మీ పేరు చెప్పాక అనే నేను అని మొదలు పెట్టాలి. అనే నేను ఆత్మ జగ్గంపేట అందరూ నేను చెప్పింది రిపీట్ చేయండి. మీ పేరు చెప్పండి, సైలెంట్ గా ఉండండి. మీ పేరు చెప్పండి. అనే నేను ఆత్మ జగ్గంపేట బ్లాక్ రైతు సలహా కమిటీ జగ్గంపేట జగ్గంపేట చైర్మన్ గా లేదా డిఎస్ఎస్సి సభ్యులుగా మీ గ్రామం పేరు చెప్పి గ్రామం నుండి ఎంపిక అయినందుకు మరియు ఎంపిక చేసిన ఆత్మ మరియు వ్యవసాయ శాఖకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ పేరు చెప్పండి. అనే నేను ఆత్మ మార్గదర్శకాలకు అనుగుణంగా నాకు అప్పగించిన లేదా నా ద్వారా నిర్వహించవలసిన లేదా చేయవలసిన ఏవేని పెట్టుబడి కార్యక్రమంలో పూర్తి స్థాయిలో నా బాధ్యతగా తీసుకుని నిర్వహిస్తానని మరియు ఆత్మ పరిధిలో గల వ్యవసాయ మరియు అనుబంధ రంగ రైతులకు ఉపయోగపడే అన్ని రకాల సేవా కార్యక్రమాలకు ఏ విధమైన భేదాభిప్రాయాలు లేకుండా క్రమశిక్షణ పాటిస్తూ నాకు ఇచ్చిన కర్తవ్యమును సేవా దృక్పథంతో శ్రద్ధగా నిర్వహించునని తెలియజేస్తున్నాను.
దేశ మరియు రాష్ట్రాలకు వెన్నెముకగా ఉంటూ నిరంతరం ప్రజలకు అన్నం పెట్టే రైతులకు సేవలు అందించడం బాధ్యతగా భావిస్తూ ఎల్లవేళలా రైతులకు అందుబాటులో ఉంటానని ప్రమాణం చేస్తున్నాను. ఇట్లా ఆత్మ జగ్గంపేట బ్లాక్ సభ్యులు.
మార్పులు తెలియజేయడం అన్నింటినీ కూడా ప్రతి రైతు రైతుకి తీసుకువెళ్ళగలగాలి. రైతులకు ఒక శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడంలో మీ వంతు బాధ్యత నిర్వర్తించాలి. అదేవిధంగా రైతులకి ఎప్పుడు వాతావరణ మార్పులు అయితేనేమి, టెక్నాలజీ అయితేనేమి, అన్నింటినీ కూడా కూడా వారికి అందుబాటులో తెలియజేయాలని సందర్భంగా వారికి తెలియజేసుకుంటూ, రైతుల యొక్క సమస్యలే కాదు, ఏదైతే ఈ కమిటీ జిల్లా కమిటీ ఏదైతే ప్రాజెక్ట్ డైరెక్టర్ అయితే వ్యవసాయ అధికారులతో కూడా సమన్వయం చేసుకుంటూ ఎప్పటికప్పుడు ఈ వ్యవసాయానికి సంబంధించిన అన్నింటినీ కూడా మీ బాధ్యతగా ప్రతి ఒక్క రైతులకి తీసుకెళ్లి మా మన రెండు నియోజకవర్గాల అభివృద్ధికి కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇందాక తెలియజేసుకుంటూ.
నాకు అక్కడదాకా బాధ. మన రాష్ట్రానికి ఆయువు పట్టు, మనందరికీ జీవనాధారం వ్యవసాయ వ్యవస్థ. ఎక్కడ ఎలా ఉన్నా మన దగ్గర నూటికి ఎనభై మంది ఈ వ్యవసాయం మీదే జీవనాధారమై జీవిస్తూ ఉంటాం. మరి ఆ వ్యవస్థని మారుతున్నటువంటి నేటి విజ్ఞాన వ్యవస్థను చొప్పించుకుంటూ మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా రైతాంగం పటిష్టం కావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే ఒకప్పుడు మార్కెట్ వ్యవస్థను, మార్కెటింగ్ వ్యవస్థను పటిష్టం చేయాలి, రైతుకు గిట్టుబాటు ధర అందివ్వాలి, దాని ద్వారా అన్ని సౌకర్యాలను వనరుల్ని సమకూర్చాలనేటువంటి ఆలోచనతో మార్కెట్ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అది ఒక తెలంగాణ ప్రాంతాల్లో సక్సెస్ అయినటువంటి పరిస్థితి. ఏ రైతైనా సరే తను పండించినటువంటి పంటని మార్కెట్ కమిటీ ద్వారానే ఆర్ఎఫ్ఈ కూడా వాళ్ళు అమ్ముకోవడం కానీ, అక్కడి నుంచి వనరులు సమకూర్చుకోవడం కానీ అన్నీ జరిగాయి. దురదృష్టం, ప్రైవేటు వ్యాపారస్తుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ పెరిగిపోయి ఆంధ్రప్రదేశ్లో మాత్రం, అంటే మన ప్రాంతంలో ఆర్థిక వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. ఆ వ్యవస్థను కూడా మనం పటిష్టం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళంటే పండించే ప్రతి ధాన్యం కూడా ప్రభుత్వం కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ రైతు మార్కెట్ కమిటీకి తెచ్చి మార్కెట్ కమిటీలో గిట్టుబాటు ధర వచ్చే వరకు నిలిపి దాన్ని అమ్ముకునేటటువంటి పరిస్థితి మార్కెట్ కమిటీలు కలిగించగలిగితే, ఆ వనరులను రైతుకు అందించగలిగితే మార్కెట్ కమిటీలు ఉపయోగపడేటటువంటి పరిస్థితి ఉంటుంది.